పసిబిడ్డలు నీకు ఏం చేసినారురా?
అసలు మీరు మనుషులే కాదు, అసలు జంతువులందరూ.
మీకు మానవత్వం లేదురా, మీకు మానవత్వం ఉండి ఇట్లా చేయరురా. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు?
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎట్లున్నారు?
మేమైతే బాగున్నాము. కాకపోతే ఈ వీడియో మేము చెయ్యొచ్చో చేయకూడదో మాకు తెలియదు. కాకపోతే ఎందుకంటే మాకు ఎమోషన్ ఎక్కువ, ఏదైనా చూసినా కూడా మనం తట్టుకోలేము. కాబట్టి మేము ఇది చాలా డేస్ నుంచి వీడియో చేయాలి చేయాలని అనుకుంటున్నాం. ఎందుకంటే ఒకరి బాధ ఎవరికైనా కూడా మనకు కూడా బాధనే కాబట్టి అమ్మాయిల మీద అయినా చిన్నపిల్లల మీద అయినా చాలా రకాల అఘాయిత్యాలు అయితే జరుగుతున్నాయి. చూస్తున్నాం, రోజు చూస్తున్నాము. యూట్యూబ్లో కానివ్వండి, బయట కానివ్వండి, ఇట్లా జరుగుతున్నాయి, ఇట్లా జరిగింది పలానా చోట, ఇట్లా జరిగింది పలానా చోట, ఇట్లా జరిగిందని వీడియోలు వస్తూనే ఉన్నాయి. వాటి మీద మేము ఏం మాట్లాడాలో, మేము మాట్లాడొచ్చో మాట్లాడకూడదో, మాకు అర్హత ఉందో అర్హత లేదో మాకైతే తెలియదు. కాకపోతే మా ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు కాబట్టి మేము రియాక్ట్ అవ్వాలని ఒక నిశ్చయించుకొని ఈ వీడియో అయితే చేస్తున్నాం. ఎంతమంది బ్యాడ్గా అన్నా కూడా మాకు పర్వాలేదు. నాకు ఎమోషన్ ఎందుకు వస్తుందంటే, ఒక స్కూల్కి వెళ్ళే అమ్మాయికి సేఫ్టీ లేదు, కాలేజ్కి వెళ్ళే అమ్మాయికి సేఫ్టీ లేదు, జాబ్ చేసే అమ్మాయికి సేఫ్టీ లేదు, ఇంట్లో
సేఫ్టీ లేదు. ఎక్కడ కాదు, అసలు ఆడపిల్లగా పుట్టిన వాళ్ళకు సేఫ్టీ లేదు.
సేఫ్టీ లేదు. ఎందుకనంటే ఊయలలో ఉండే ఒక పాపకు సేఫ్టీ లేదంటే ఇక మనం ఎంత దౌర్జన్యమైన స్థితికి వచ్చేసినామో. నాకు
కన్న తండ్రిని నమ్మలేకపోతే ఇంకెవరిని నమ్ముతాం మనం?
ఒక కన్న తండ్రికి నమ్మి ఒక కూతుర్ని ఇయ్యలేని పరిస్థితికి వచ్చేసినాం అనమాట. అంత దౌర్భాగ్యం వచ్చేసింది అనమాట. ఏదన్నా ఖచ్చితంగా ఒక పెద్ద సెక్షన్స్ లాంటివి ఏమన్నా రావాలి, వాళ్ళకు ఇంత శిక్ష పడుతుంది, లేకపోతే ఏదైనా వెంటనే పనిష్మెంట్ ఇస్తారంటే మాత్రమే దీనికి ఒక కట్టడి చేయగలుగుతారేమో కానివ్వండి. స్కూల్ పిల్లలైనా ఎవరికైనా కానివ్వండి సేఫ్టీ మాత్రం లేదు. ఒక ఊయలలో ఉండే పాప ఏం చేసిందండి, ఆ పాపకు లోకజ్ఞానం కూడా తెలియదు, ఏడవడం తప్ప కూడా తెలియదు. ఆ బోసి నవ్వుల పాప మీద కూడా అఘాయిత్యాలు చేస్తున్నారు. అందుకోసమే ఈ వీడియో చేస్తున్నాం మేము. మా ఇంట్లో కూడా ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు కాబట్టి నేనేమంటున్నా అంటే, లతమ్మకు ఎవరిని నమ్మొద్దబ్బా, నువ్వు ఎవరిని నమ్మొద్దు, నన్ను కూడా నమ్మొద్దు అని చెప్తున్నా. ఎందుకనంటే ఒక తల్లి తను ఎవరిని నమ్మదు, హస్బెండ్ అయినా నమ్మదు, ఎవరినైనా కూడా నమ్మదు. ఎందుకంటే బిడ్డల మీద అంత ప్రేమ ఉంటుంది కాబట్టి ఈ వీడియో అయితే చేస్తున్నాం మేము. ప్రతి ఒక్క అమ్మ రియాక్ట్ కావాలి, ప్రతి ఒక్క ఆడకూతురు రియాక్ట్ కావాలి. రియాక్ట్ కాకపోతే మాత్రం భూమి మీద లేడీస్ అనే వాళ్ళు ఉండరేమో. నేను చెప్పేది ఏంటంటే మగవాళ్ళు అందరూ మంచోళ్ళని చెప్తలేను, మగవాళ్ళు అందరూ చెడ్డోళ్ళని చెప్తలేను. మన జాగ్రత్తలో మనం ఉండాలి. మన జాగ్రత్తలో మనం ఎంత ఉన్నా కూడా జరిగే అఘాయిత్యాలు అయితే జరుగుతున్నాయి కాబట్టి దీనికి ఒక ఫుల్ స్టాప్ అనేది ఎక్కడ ఉంటుందో మనకు తెలియట్లేదు అనమాట. చిన్న చిన్న పిల్లలు పసిబిడ్డల మీద కూడా అంత ఘోరమైన చేస్తున్నారు. అది చెప్పుకోవడానికి కూడా చాలా ఘోరంగా ఉందన్నమాట. నేను ఇది మళ్ళీ ఏదో ట్రాజిటీగో ఏదో మళ్ళీ ఏడ్చుకుంటూ వచ్చినాడని మాత్రం ఎవరు అనకండి. అంత చిన్న పిల్లల మీద అట్లా అఘాయిత్యాలు చేస్తున్నారంటే వాళ్ళు మనుషులా లేకపోతే జంతువులా? ఇక నుంచి మన పిల్లల్ని మనమే రక్షించుకోవాలి. అమ్మలు అక్కలు అందరికీ నేను చెప్పేది ఒకటే, మన పిల్లలకు మనమే రక్ష. అంటే తల్లి మాత్రమే రక్ష, తండ్రి కూడా రక్ష కాదు, తల్లి మాత్రమే రక్ష. ఇది మీరు మనసులో పెట్టుకుంటే మాత్రము పిల్లలు మాత్రం చాలా చక్కగా ఉంటారు. ఎక్కడికి పోయినా కానివ్వండి మనసు నిండా ధైర్యం ఇవ్వండి.
మీరు మగవాళ్ళకి ఏం తక్కువ కాదు అని ఒక ధైర్యాన్ని నింపండి. నువ్వు ఆడపిల్లవు, నువ్వు ఇట్లే ఉండాలి, నువ్వు ఆడపిల్లవు, నువ్వు అట్లే ఉండాలని మాత్రం కండిషన్స్ మాత్రం పెట్టకండి. కాకపోతే మీరు ఎట్లా ఉండాలో చెప్పండి, అంతేగాని నువ్వు మగాడి కంటే తక్కువ అని మాత్రం ఎప్పుడు అబ్జెక్షన్స్ మాత్రం పెట్టకూడదు. మగాడి కంటే ఒక రవ్వ ఎక్కువనే, అంటే ఒక 1% ఆడది ఎక్కువనే అన్నమాట. నేను అప్పుడు ఇప్పుడు నమ్మేది ఒకటే అనమాట. మాకు బాగా ఎమోషనల్ వచ్చేసింది అనమాట. ఎందుకంటే ప్రతి ఒక్క చోట జరుగుతూనే ఉంది. ఒక చోట జరిగిందంటే వాళ్ళకి శిక్ష పడిందంటే ఒక చోట ఫుల్ స్టాప్ ఇవ్వట్లేదు. ఎందుకనంటే ఏమో భయం లేదో ఏమో నాకేం అర్థం కావట్లేదు. చిన్న పిల్లల మీద చేస్తున్నారు, మనుషులు కాదు. మెయిన్గా చెప్తాను, ఈ వీడియో మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్క అమ్మ చూడాలి, ప్రతి ఒక్క అక్క చూడాలి, ప్రతి ఒక్క ఆడకూతురు చూడాలని ఈ వీడియో చేస్తున్నాం మేము. చాలా బాధ ఉందన్నమాట నాకు. ఎందుకంటే
ఇంకోటి ఏంటంటే ఆడపిల్ల పుడతానే మళ్ళీ లక్ష్మీదేవి పుట్టింది, ఆ దేవత పుట్టింది అంటారు. ఆ దేవతలను అట్లా చూడడానికి ఎట్లా కళ్ళు వస్తాయో ఏమో.
అసలు ఆ కళ్ళతో ఎట్లా చూస్తున్నారు, ఆ రెండు కళ్ళను పొడి చేయాలన్నమాట. నాకు చాలా కోపం వచ్చేస్తుంది. కాకపోతే మేము ఏం చేయలేము. మేము కాకపోతే మా బాధను వ్యక్తం చేసుకుంటున్నాం. ఎవరన్నా పెద్దవాళ్ళు మాత్రం చూస్తే మాత్రం ఖచ్చితంగా ఇప్పటికీ అయితే బాగా జరుగుతుంది వీటి మీద. కాకపోతే అందరూ మాత్రం ఒక ముందడుగు వేయాలి. ఇట్లా శిక్ష వెంటనే అమలు చేసేయాలన్నమాట. ఇట్లా జరిగిందంటే వెంటనే అమలు చేసేయాలన్నమాట. పసిపిల్లల మీద, ఆడపిల్లల మీద అఘాయిత్యాలు చేయడానికి ఎవ్వడికి హక్కు లేదు, రైట్ లేదన్నమాట. దీని మీద మాత్రం ఖచ్చితంగా గట్టి శిక్షలే రావాలన్నమాట. వెంటనే శిక్ష అమలు చేస్తే మాత్రం దీనికి మాత్రం ఇంకొకరు ఒడిగట్టలేరు. మీ పిల్లలకు మీరే బాధ్యత. అక్క, అమ్మ, చెల్లెళ్ళు మీ అందరికీ మీకే చెప్తున్నా. వాళ్ళు చూసుకుంటారేమో, వీళ్ళు చూసుకుంటారేమో అని లేదు. మన పిల్లలకు మనమే రక్ష. ఎవరో చూసుకుంటారు, ఎవరో చేస్తారని మాత్రం మనం ముందు అడుగు వేయకూడదు. వాళ్ళు ఉన్నారు కదా అని మన పిల్లల్ని మాత్రం ఎవ్వరికీ అప్పగించే రోజులు మాత్రం కాదు. ఒక బోన్లో పెట్టుకోవాలేమో ఆడపిల్లల్ని లాస్ట్కి. ఇట్లా ఆడపిల్ల అంటే ఇట్లుంటుంది, ఆడపిల్ల అంటే ఇట్లా ఉంటుంది అని చూపించుకోవాలేమో లాస్ట్కి. అంత దౌర్భాగ్యమైన స్థితికి వచ్చేసామన్నమాట. బయట పిల్లలు వెళ్ళి ఆడుకోవడానికి కూడా స్వతంత్రం లేకుండా అయిపోయింది. బయటకు పిల్ల వెళ్తే ఎట్లా వస్తుందో, బయట పిల్ల వెళ్తే ఏమవుతుందో, ఎవరు పిలిస్తే ఏమవుతుందో, ఎవరు ఏం మాట్లాడితే ఏమవుతుందో, ఎవరిని నమ్మడానికి లేదు. ప్రతి ఒక్కరిని అనుమానించే పరిస్థితికి వచ్చేసినాం మనం. కాబట్టి మన పిల్లలకు మనమే రక్ష. ప్లీజ్ ఈ వీడియో మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి. ప్రతి ఒక్క ఆడకూతురు చూడాలి, ప్రతి ఒక్క తల్లి చూడాలన్నమాట. మన పిల్లలకు మనమే రక్ష. ఇట్లాంటివి జరగకుండా మాత్రం మనం ఖచ్చితంగా అరికట్టాలంటే ఎవ్వరికి నమ్మి మాత్రం మన పిల్లల్ని ఇవ్వకూడదు. సొంత తండ్రికైనా కూతుర్ని అప్పచెప్పకూడదు. ఆ పరిస్థితి వచ్చింది, అంత దౌర్భాగ్యమైన పరిస్థితి వచ్చింది. కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నా.